Hello my dear friends, నేను ఇప్పుడు కర్ణాటక స్టేట్లో చెల్లికరలో ఉన్నాను. అక్కడ మా ఫ్రెండ్ మహాదేవి ఉన్నారు. తను నిజంగా ధ్యాన మహిళే. పరమగురు పత్రిజీ చెప్పిన ధ్యాన సాధనని గొప్పగా త్రికరణ శుద్ధిగా ఆచరిస్తూ తన శరీరంలో, తన భావజాలాల్లో, తన ఆలోచనలో, తన ప్రవర్తనలో దివ్యంగా శుద్ధి జరిపించిన తరువాత ఆ ఒక శక్తితో తన కుటుంబంలో దివ్యమైన మార్పులు, అంటే తన ఆచరణతో ఎంత గొప్ప మార్పులు తన కుటుంబంలో తెచ్చుకున్న తర్వాత తన ఇంట గెలిచి బయట రెచ్చగలవడానికి అర్హతను సిద్ధించింది. అంటే ఆ ఒక అర్హత ప్రకృతి తనకి కలిగించిన తర్వాత తను ధ్యాన మహిళగా ధ్యానం ద్వారా తనను ఎంత గొప్ప స్త్రీగా మలుచుకున్న తరువాత ఈ యొక్క సత్యాన్ని, ఈ యొక్క అనుభవ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి తెలియచేయాలన్న దివ్య ప్రయత్నం అనేది చేసింది. ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి 41 రోజులు ధ్యాన సాధన చేయించి గొప్పగా తన శక్తిని విస్తరణ చేసేటప్పుడు ప్రకృతి తనకి మహావతార్ బాబాజీ ద్వారా ప్రకృతి తనకి పార్కులో ఒక పిరమిడ్ కట్టడానికి ఆస్కారం కల్పించింది. అందరి యొక్క సహాయ సహకారాలతో వారు 10 లక్షల రూపాయలకి 21 ఇంటూ 21 పిరమిడ్ కట్టి అందరికీ తన లోపల ఉన్న దివ్యాత్మ స్వరూపాన్ని, దైవాన్ని తెలుసుకోవడం కోసం ఒక గొప్ప అవకాశం కల్పించింది. తన యొక్క జన్మ సార్థకమైంది. ప్రతి ఒక్క ఆడది చేయాల్సిన పని ఇదే. తనను తాను ముందు తెలుసుకోవాలా. తన శక్తిని దివ్యంగా బ్యాలెన్స్ చేయడం ఒక ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యం. అందుకే పత్రిజీ మహిళా శక్తికి, మహిళలకు ధ్యాన మహిళా చక్రం ద్వారా ఎంతో గొప్ప పీట వేసింది. ప్రతి ఒక్క స్త్రీ యొక్క తన శక్తిని తెలుసుకున్న తర్వాతే ప్రతి ఒక్కరిలో ఉన్న శక్తిని తెలియచేయడానికి వాళ్ళకి అర్హత సిద్ధిస్తుంది. అంటే ఆచరించేవాడే ఇంకొకళ్ళనే ఆచరింప చేయగలదు అని. అంటే ప్రతి ఒక్క ధ్యానం చేసే మహిళ మహాదేవిలాగా కుటుంబంలో గొప్ప విజయం సాధించిన తర్వాత ప్రతి ఒక్క కుటుంబంలో ఆ స్త్రీల ద్వారా విజయం సాధించడానికి, వారి యొక్క సరైన మార్గంలో నడపడానికి, ఆ దివ్య బోధ కల్పించడానికి అర్హత స్వయం సాధించుకోవాలి. సరేనా మరి? Thank you Patriji.